ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి లక్ష్మీ సాయిప్రియ ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని పదహైదవ వార్డులో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళుతూ టీడీపీ మేనిఫెస్టో పత్రాలను అందిస్తూ రానున్న ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించి సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని వెంకటగిరి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి లక్ష్మీ సాయిప్రియ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు శ్రీరామదాస్ గంగాధర్, టీడీపీ పట్టణ కార్యదర్శి గల్లా శ్రీనివాసులు, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, సీనియర్ నాయకులు కోలాపురి సుధాకర్, రవి, నాగరాజు, విజయ, మాజీ పోలేరమ్మ ఆలయ కమిటీ సభ్యులు ఆవుల మోహన్ యాదవ్, విజయ, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు, కార్యదర్శి రాధమ్మ, పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్, పట్టణ ఉపాధ్యక్షురాలు కవిత, జనసేన సీనియర్ నాయకులు రాజేష్, లక్కీ, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఉన్నారు.
వార్డులో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాను. ఇక్కడ నాన్నగారు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఇక్కడ వాటర్ స్కేర్సిటీ ఉండిందని ఇక్కడ వాటర్ స్టోరేజ్ లెవెల్ పెంచి ఇక్కడ చ- ఆ, ఇక్కడ ఇప్పుడు వాటర్ స్కేర్సిటీ లేకుండా చేశారండి. ఇప్పుడు ఇక్కడ అందరూ వాటర్ స్కేర్సిటీ లేకుండా హ్యాపీగా ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాలు కూడా చాలా వార్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను మొన్న కూడా ఒక వార్డ్ తిరిగితే చెప్పారు, ఇక్కడ ఆ, నీళ్లు ఆ, రా రా రావటం తక్కువ అలా అని. కానీ ఈ ఐదు సంవత్సరాలు ఆ వార్డ్స్ ఇవి నాన్నగారు చేసినవే కానీ ఇంకా వాళ్ళు చూసుకొని ఎక్కడ వాటర్ స్కేర్సిటీ ఉంది అని చూసుకొని ఏం చేసుకోలేదు ఏ వార్డ్లో. ప్రజలందరూ చాలా పాజిటివ్గా ఉన్నారండి. ఒక మార్పు కోసం, ఒక అభివృద్ధి కోసం వాళ్ళందరూ కృషి చేసి ఇప్పుడు వీళ్ళందరూ కూడా నాకు హెల్ప్ చేసేదానికి నాకు సపోర్ట్గా వచ్చారు. వీళ్ళ సపోర్ట్తోనే నేను ఇంకా బలంగా ఆమ్, ఆ, ఒక ఒక నమ్మకంతో ముందరికి వెళ్తున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది వీళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేసేదానికి వచ్చి. నేను డోర్ టు డోర్ తిరిగితే కూడా అందరు నాకు స- బాగా మంచి సమాధానం ఇస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ, నేను చెప్పాను ఒక two days back there's gonna be yellow fever అని. ఇప్పుడే స్టార్ట్ చేస్ ఆ, మీకు కనిపిస్తూ ఉంటుంది ఎల్లో ఫీవర్. ఇంకా ఈ ట్వంటీ డేస్లో ఇది ఈ కాన్స్టిట్యున్సీ మొత్తం ఎల్లో ఎల్లోగా మారబోతుంది. గెలుపు మనదే, నాకు ఆ నమ్మకం ఉంది. మీరందరూ ప్రెస్ వాళ్ళు కూడా నాకు సహాయం చేసి ఏది నిజమో అదే హైలైట్ చేసి చూపిస్తే బెటరు. ప్రజలకి మీ ద్వారానే ఆ, చాలా ఎడ్యుకేషన్ వస్తుంది. సో మీరు కూడా నాకు హెల్ప్ చేసినట్టుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. Thank you. అంటే నేను ఎమ్మెల్యేగా నిలబడుతున్నాను టీడీపీ తరపున. సో నాకు సైకిల్ గుర్తుకి ఓటేసి ఎమ్మెల్యేగా గెలిపియండి. అలాగే మన వరప్రసాద్ గారు బీజేపీ తరపున నిలబడుతున్నారు. అంటే మన ఉమ్మడి కుటుంబం కాబట్టి ఆయన ఎంపీగా మన తిరుపతి డిస్ట్రిక్ట్ నుంచి పోటీ చేయబోతున్నారు. ఆయన గుర్తు వచ్చి కమలం. అందరూ కూడా సైకిల్ గుర్తుకి కమలానికి ఓటేసి మమ్మల్ని గెలిపియండి. అప్పుడే ఇంకా మనకి అభివృద్ధి జరిగేది త్వర త్వరగా జరుగుతుంది అండ్ మరీ ఎక్కువగా జరుగుతుంది.